సాధారణంగా ఒక గ్రామానికి రోడ్డు కావాలంటే మంత్రులు, ఎమ్మెల్యేల చుట్టూ తిరగాల్సి ఉంటుంది. అయితే ఇసుక రీచ్లేకి రోడ్డు కావాలంటే మాత్రం క్షణాల్లో మంజూరైపోతుంది. నెల్లూరు జిల్లా ఎన్ఆర్ఈజిఎస్లో పెరుమాళ్లపాడుకు చెందిన ఓ ఇసుక రీచ్లోకి గ్రావెల్ రోడ్డు వేశారు. ఈ గ్రావెల్ రోడ్డుకు పదహారు లక్షల రూపాయలు ఇట్టే మంజూరు చేశారు. ఈ గ్రావెల్ సంఘం నుంచి తెచ్చి పెరుమాళ్లపాడు ఇసుక రీచ్లో పోస్తూ పెరుమాళ్లపాడులో ఉన్న మట్టిని తీసుకొని ఇసుకలో కలిపే క్రమంలోనే పెరమల దగ్గర రోడ్డు ప్రమాదం జరిగింది. పెరుమాళ్లపాడు మట్టిని తీసుకొని వెళుతుండగానే ఏడుగురిని బలి తీసుకుంది ఈ టిప్పర్. ప్రభుత్వం గ్రామాలకు రోడ్లు వేయకుండా ప్రభుత్వ తాపేదారులకు, మేనేజ్మెంట్ చేసేవాళ్లకు, ఇసుక రీచ్ల యజమానులకు, అక్రమ సంపదను కొల్లగొట్టే వారికి, సహజ సంపదను దోచుకునే వారికి రోడ్లు వేస్తుందన్న విమర్శలు వినబడుతున్నాయి. ఎన్ఆర్ఈజిఎస్లో పదహారు లక్షలు శాంక్షన్ చేయడంపై మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి సైతం విమర్శలు గుప్పించారు.
ఆ క్వారీ పర్మిషన్ లేదు అనేది తెలిపి, అంటే క్లియర్ కేసుగా ఇల్లీగల్ శాండ్ మైనింగ్ అనేది మాత్రం బయటకు వచ్చేసింది. అయితే ఈ మైన్కి రీసెంట్గా దాదాపు ఒక నెల రోజుల ముందర ఒక కాంట్రాక్ట్ ఇవ్వబడడం జరిగింది. అంటే ఈ క్వారీలో పదహారు లక్షలు పెట్టి ఒక గ్రావెల్ రోడ్డు తయారు చేయమని చెప్పేసి ఒక వర్క్ ఆర్డర్ అయితే రిలీజ్ చేశారు. ఎన్ఆ ఎంఎన్ఆర్ఈజీఎస్ కాపీ మీ అందరికి కూడా ఇస్తాను, మీ అందరే బయట పెట్టారనుకుంటాను ఇది. దాంట్లో రాయడం కూడా ఏం జరిగిందంటే, gravel road from Perumalupadu Apparapalem bridge to sand reach at Perumalupadu. అంటే పెరుమాలపాడులో శాండ్ రీచ్ ఉందనే మీరందరూ చూపించింది ఇల్లీగల్ రీచ్ అయితే, ఈ రోజుకు ఈ రో రీచ్కి ఒక శాండ్ గ్రావెల్ రోడ్ వేయించేసి ఎందువల్ల అంటే దేనికోసం ఇది వేశారు అనేది, అంటే అక్కడ నుంచి ఇసుక తీయడానికే కదా. అయితే ఎవరు అనుమతి ఇచ్చారు? ఎవరు మీరు అంతా ప్రకటిస్తున్నారు కదా, మన ఆత్మకూరులో పెద్ద విధంగా మాఫియా డాన్లు తయారైపోయినారు, శాండ్ మాఫియా డాన్లు అనేది. ఈ డాన్ ఎవరు అనుమతిచ్చింది? ఈ రోడ్ వేయడానికి, ఇక్కడ నుంచి ఇసుక వేయడానికి అనుమతి ఎవరు ఇచ్చారు అని అడగాల్సిన క్వశ్చన్ అయితే ఉంది. దాని తర్వాత కలెక్టర్ గారైనా కానీ దీనికి ఎట్ట పర్మిషన్ ఇచ్చారు? అసలు మీరే కదా ప్రకటించేది శాండ్ రీచ్లు ఎక్కడెక్కడ ఉన్నాయనేది. అట్లాంటిది పెరుమాలుపాడు దగ్గర శాండ్ రీచ్ లేనిది ఈ వర్క్కి, ఈ గ్రావెల్ రోడ్ వేయడానికి ఎవరు అను కలెక్టర్ గారు ఏ విధంగా అనుమతి ఇచ్చారని కూడా మేము అడుగుతున్నాం.